విశాఖపట్నం మధురవాడ 10వ తరగతి పరీక్షా ఫలితాలలో భాష్యం 2024-25 విద్యా సంవత్సరం మధురవాడ బ్రాంచ్ 594/600 G.రుచిత మార్కులు సాధించి విజయభేరి మోగించింది. 500కి పైగా మార్కులు 40 మంది విద్యార్థులు సాధించారు. ఈ విజయాన్ని సాధించిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు భాష్యం యాజమాన్యం, ప్రిన్సిపల్ పి రామచంద్రరావు, ప్రధానోపాధ్యాయులు ఎం జ్యోతి మరియు ఉపాధ్యాయ సిబ్బంది శుభాకాంక్షలు తెలియజేశారు.
నా పేరు G.రుచిత. 10th class పరీక్షలో నాకు 594 మార్క్స్ వచ్చాయి. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ విజయం సాధించడానికి మా తల్లిదండ్రులు కూడా కారణం. మా మదర్ సంధ్య, మా ఫాదర్ శ్రీనివాస్, మా అక్క లోహిత అందరూ కూడా నాకు చాలా ఎంకరేజ్ చేశారు. మా ప్రిన్సిపల్ సార్ రామచంద్ర సార్, ఇంకా మా టీచర్స్ అందరూ కూడా నాకు బాగా మోటివేట్ చేశారు. అందుకనే నేను ఇంత మార్క్స్ తేగలిగాను. అందరికీ నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. నన్ను మోటివేట్ చేసిన మా గీతా మ్యామ్, బయాలజీ మ్యామ్, మా Sandhya ma'am, social ma'am, Uma ma'am, Telugu ma'am, Prasad sir, maths sir, Radha ma'am, physics ma'am, English ma'am, Prasanna ma'am, Mohan sir, వీళ్ళందరికీ కూడా చాలా thanks చెప్తున్నాను. నన్ను ఎంకరేజ్ చేసి నాకు ఇన్ని మార్క్స్ తేగలిగినందుకు చాలా thanks, చాలా గ్రాటిట్యూడ్గా ఉంది నాకు. ఈ భాష్యం మేనేజ్మెంట్ వాళ్ళందరూ నాకు చాలా హెల్ప్ చేశారు. స్టడీ అవర్స్ పెట్టి కూడా నన్ను చాలా మోటివేట్ చేసి కేర్ చేశారు. అందుకనే నేను ఇంత విజయం సాధించగలిగాను. ఫ్యూచర్లో నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుదాం అనుకుంటున్నాను. ఇలాగే ఎన్నో గొప్ప విజయాలు సాధించి నేను నా గోల్ రీచ్ అవుదామని ట్రై చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
This is Ramachandar from Madhurawada branch Bhashyam. Madhurawada Bhashyam తరపు నుంచి అలాగే భాష్యం విద్యా సంస్థల నుంచి నా హృదయపూర్వక నమస్కారాలు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు 10th class results లో మధురవాడ భాష్యం ఘన విజయం సాధించింది. మా విద్యార్థిని G.రుచిత 594 మార్కులతో మొదటి స్థానంలో నిలిచింది. అంతేకాకుండా మా మొత్తం 10వ తరగతి విద్యార్థులు 72 మంది మా సంస్థ నుంచి పరీక్షకు హాజరయ్యారు. అయితే 72 మందిలో 500 మార్కులకు పైగా 60 మంది 500 మార్కులు సాధించారు. అలాగే మాకు మిగతా బ్రాంచుల్లో కూడా అత్యధికమైనటువంటి మార్కులు వచ్చాయి. అలాగే స్టేట్ ఫస్ట్ ర్యాంక్ 600/600 భాష్యం సాధించింది. అందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మేము ఈ రిజల్ట్ని సాధించడానికి ముఖ్యమైన కారణాలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మాకు భాష్యం యొక్క కరికులం, మా భాష్యం కరికులం చాలా ప్రెషర్లెస్గా, అంటే పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా, ప్రెషర్ లేకుండా, చాలా ఒత్తిడి అది లేకుండా చాలా బాగా చదువుకునేటట్టుగా ఆ కరికులం అనేది ఉంటుంది. ఆ కరికులం అంతా కూడా మాకు సెంట్రల్ ఆఫీస్ నుంచే వస్తుంది. మా భాష్యం విద్యా సంస్థలు త్రూఅవుట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండ్ కర్ణాటక 180 బ్రాంచులు పైనే ఉన్నాయి. అన్ని బ్రాంచులకి ఈ కరికులం అనేటువంటిది గుంటూరు నుంచే వస్తుంది. ఆ కరికులం అనేటువంటిది మనకి పిల్లలకి ఎలాంటి ఒత్తిడి లేకుండా ఒక ప్లానింగ్ ప్రకారం అదంతా కూడా మాకు అప్ టు డేట్గా వస్తుంది. దాని ప్రకారమే మేము ఆ ప్లాన్ని ఎగ్జిబిట్ చేసాము. అలాగే ఆ ప్లాన్ని ఎగ్జిబిట్ చేయడంలో కూడా మా టీచర్స్ అందరూ కూడా చాలా ప్రధాన పాత్రను పోషించారు. వాళ్ళు కూడా they tried their level best, అంటే వాళ్ళు శక్తివంచన లేకుండా వాళ్ళ యొక్క కృషి చేశారు. ఈ అద్భుతమైన రిజల్ట్స్ని సాధించడానికి ముఖ్యమైన కారణం కరికులం ఒకటైతే, ఈ కరికులంని కరెక్ట్గా ఎగ్జిబిట్ చేసే టీచర్లు కూడా ఈ పాత్ర పోషించారు, ముఖ్యమైన పాత్రను పోషించారు. అలాగే అంతేకాకుండా స్టూడెంట్స్ కూడా చాలా, అంటే మొట్టమొదటి నుంచి ఒక పద్ధతి ప్రకారం, ప్లానింగ్ ప్రకారం, అంటే day from the starting onwards till for the last exam మొత్తం అందరు స్టూడెంట్స్ కూడా మాకు స్టడీ అవర్స్కి రావడం, వాళ్ళు చాలా కష్టపడి చదవటం, అలాగే పేరెంట్స్ కూడా చాలా మాకు సపోర్ట్ చేశారు. పిల్లలందరినీ కూడా డే వన్ నుంచి అలాగే లాస్ట్ ఎగ్జామ్ జరిగినంత వరకు పేరెంట్స్ పిల్లల్ని మా స్కూల్కి పంపించడం, ఎగ్జామ్స్ అయిన తర్వాత కూడా మళ్ళా మా స్కూల్కి పంపించి షెడ్యూల్ని మేము కరెక్ట్గా రన్ చేసి మళ్ళా ప్రతిరోజు ఎగ్జామ్కి ఆ షెడ్యూల్ చదివి మా స్కూల్ నుంచి ఆ ఎగ్జామ్స్కి వెళ్ళి రాసి ఈ కార్యక్రమంలో ఈ భాగంగా ఇదంతా మేము చేయడం వల్లనే మాకు అత్యధికమైనటువంటి ఫలితాలు మేము సాధించగలిగాము. అలాగే ముందు ముందు ఇంకా మా పేరెంట్స్ యొక్క సపోర్ట్తో ముందు ముందు ఇంకా ఘన విజయాలు సాధిస్తామని నేను కోరుకుంటున్నాను. కోరుకునే కాదు, మేము ఖచ్చితంగా ఈ ఘన విజయాలని ఇంకా సాధిస్తాము. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఇంకా మంచి రిజల్ట్స్ని సాధించడానికి మేము సాయశక్తులా కృషి చేస్తాం. మా విద్యార్థులు అత్యధిక మార్కులు సంపాదించడమే కాకుండా ప్రత్యేకంగా మధురవాడ భాష్యం 100% రిజల్ట్ని సాధించింది. 72 మంది స్టూడెంట్స్ పరీక్షకు హాజరు కాగా 72 మంది కూడా పాస్ పర్సంటేజ్ అయింది. అంటే 100కు 100% మేము ఉత్తీర్ణత సాధించాము. సో ఇలా అత్యధిక మార్కులు సంపాదించిన G.రుచితకి, అలాగే ఆ 500 మార్కులు పైగా సంపాదించినటువంటి వాళ్ళకి, అలాగే 100కు 100% రిజల్ట్ని సంపాదించిన మా స్టూడెంట్స్కి, అలాగే టీచర్స్కి అందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. Congratulations for all of you from my side, from the bottom of my heart, heartfelt congratulations to all the students, parents and teachers and for all of you. And మా భాష్యం విద్యా సంస్థల తరపు నుంచి, మా డైరెక్టర్ గారు, మా హైరార్కీ తరపు నుంచి కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.